నమస్తే. ఇక్కడ కేరళలో మనకి భారతదేశంలోనే ఆయుర్వేదము, ఆయుర్వేద వైద్య విధానము ఇక్కడ ఉన్నటువంటి ధన్వంతరి దేవత ద్వారా మనకి వచ్చినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి కేరళ వైద్య నిపుణులు డాక్టర్ అనీబ్ గారు, బిఎంఎస్ గారు మన మధ్యన ఉన్నారు. సార్ ద్వారా మరి కొన్ని విషయాలు ఈ యొక్క విగ్రహం గురించి, అదేవిధంగా మురింగా చెట్టు గురించి మనం నేర్చుకుందాం. ముందు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ధన్వంతరి గాడ్ ఇప్పుడు మన ఆయుర్వేద గాడ్ అని చెప్తారు. ఆయుర్వేదం ఎలా మన ఎర్త్కి వచ్చింది, అది అన్ని ధన్వంతరి దేవుడు వచ్చినదే. ముందు ఉందే మహర్షిస్ వాళ్ళన్ని ప్రేయింగ్ చేసి అక్కడ మీన్స్ హెవెన్లో ఉందే ఒక విధానమే ఆయుర్వేద విధానం. అక్కడ ఉందే ట్రీట్మెంట్ లేదు. హెవెన్ మీన్స్ స్వర్గం. అక్కడ నుంచి
సార్, మిత్రులారా, సార్ ఏం చెప్తున్నారంటే స్వర్గంలో చాలా మంది దేవతలు, ఋషులు అందరూ ఉంటారు కదా, ఇక్కడ ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి ఋషులు అందరూ కూడా పూజ చేసినప్పుడు ఈ యొక్క దేవుడు పైనుంచి కిందకు వచ్చేసి అక్కడ వాడేటువంటి వైద్య విధానాలన్నీ కూడా ఆ ఋషులకి తెలియపరిచి మనం ఈనాడు ప్రాచీనంలో మనం వాడుతున్నటువంటి ఆయుర్వేద వైద్యం అని చెప్పి సార్ చెప్తున్నారు. మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
దానివల్ల means God of Ayurveda is Dhanvantari God.
Dhanvantari.
ఏమో అలా ఉంది. మీన్స్ ధన్వంతరి గాడ్ ఆ సేమ్ డే మనం ఆయుర్వేద డే ధర ఆచరిస్తుంది ఇక్కడ.
వరల్డ్ వైజ్ గానా లేదా భారతదేశం?
No, world wide Ayurveda Day is conducting for Dhanvantari God. Same Dhanvantari God పుట్టిన డేటే ఆయుర్వేద డే ధర ఇక్కడ
ప్రపంచం మొత్తం ఆచరిస్తున్నారు. ఓకే. సార్ ఏం చెప్తున్నారంటే ప్రపంచం మొత్తం కూడా ఆయుర్వేద దినోత్సవం జరుపుకుంటాం కదా, ఈ యొక్క దేవుని యొక్క బర్త్డే రోజే మనం జరుపుకుంటాం అనేది చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir. ఇప్పుడు మనము మునగ చెట్టు గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది మునక్కాయలు మన సాంబార్లోను అదేవిధంగా మునగా కారం లాగా మనకు తెలుసు. కానీ మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాలు మన మధ్య ఉన్నటువంటి డాక్టర్ అనీబ్ గారు, బిఎంఎస్ గారి ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
ఇది మురింగా చెట్టు అన్ని పార్ట్స్ యూజ్ చేస్తారు. లీవ్స్, డ్రమ్ స్టిక్స్, రూట్స్, దీని బార్క్ అన్ని మెడిసినల్ యూసేజ్ ఉంది. లీవ్స్ మన అంజనం పర్పస్కి, కళ్ళు అంజనం చేస్తారు అల్వా.
అంజనం మీన్స్ కాటుక.
యా. దానిలో ఇది యూజ్ చేస్తారు ఈ మురింగా లీవ్స్. అది మంచిదే, కళ్ళకి మంచిదే. ఆ స్పెషల్ ప్రిపరేషన్కి ఇది యూజ్ చేస్తున్నారు. మళ్ళీ నార్మల్లీ ఈ డైజెషన్ ప్రాబ్లము అలా మీన్స్ డయాబెటిక్ డిసార్డర్స్ కానీ ఇది యూజ్ చేస్తారు. మెయిన్ అంజన ప్రిపరేషన్కి ఇది ఫేమస్. రసాంజనం ప్రిపరేషన్లో ఇది one of the ingredient. Eye డిసార్డర్స్కి.
Eye disorders.
మళ్ళీ హెడేక్కి ఇక్కడ లేపనం ధర పెడతారు. మళ్ళీ
అంటే ఉత్త ఆకేనా, దాంట్లో ఇంకేమైనా మిక్స్ చేయాలా సార్?
కాదు, ఉత్త ఆకు స్వరసం పెడతారు.
సరసం అంటే రసం పిండి ఆ పేస్ట్ ని మనం అప్లై చేస్తాం.
చేస్తే హెడేక్ తగ్గడానికి.
తలనొప్పికి.
తలనొప్పికి.
Okay okay.
అలా పెడతారు. మళ్ళీ ఇది యూజ్ చేస్తున్నది డ్రమ్ స్టిక్స్. ఈ సెక్షువల్ ఇంపార్టెన్స్కి బెస్ట్ మెడిసిన్. సెక్షువల్ ప్రాబ్లమ్స్కి, సెక్షువల్ ఇంపార్టెన్స్కి దీని డ్రమ్ స్టిక్ మంచి మెడిసిన్.
ఓకే ఓకే సార్. అయితే ఇప్పటి వరకు మనకి కారం తింటము లేకపోతే మునక్కాయలు సాంబార్ కాసుకోవడం అనేది మనకు తెలుసు. కానీ డాక్టర్ గారి ద్వారా ఏం తెలుసుకున్నామంటే ఈ యొక్క లీవ్స్ ని మనము పేస్ట్ గా ముద్దలాగా చేసేసి ఆ రసాన్ని మనం తలకు కనుక పూసుకున్నట్లయితే, ఆ పేస్ట్ మనం తలకి మర్దనగా పెట్టుకున్నట్లయితే తలనొప్పి కూడా పోతుంది అనేటువంటి విషయం మనం తెలుసుకున్నాము. Thank you sir, నమస్కారం.